Welcome back to Ammu kitchen. ఈరోజు మనం ఒక హోటల్లో వచ్చామన్నమాట. హోటల్లో దోశ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాము. నేను వెరైటీ దోశలు చూసారు ఎప్పుడన్నా మీరు? నేను ఒక దోశ చూపిస్తాను మీకు. బొక్కల బొక్కల దోశ అనమాట. ఇదే ఆ బొక్కల బొక్కల దోశ అనమాట. ఇది ఎక్కడ దొరికిద్ది అంటే మన ఎర్రగడ్డ నుంచి మనం అమీర్పేటకి వెళ్ళే దారిలో అండ్ హాస్పిటల్ ఉంటుంది కదా సెయింట్ తెరీసా, దాని పక్కన దాంట్లో దొరికిద్ది అనమాట. ఇక్కడికి వచ్చి బొక్కల బొక్కల దోశ అన్నారంటే ఇది వేసిస్తారనమాట. ఎలా ఉంది కానీ టేస్ట్ చూసి చెప్తాను. బాగుంది, కానీ బొక్కలు బొక్కలు ఉన్నా కూడా దోశ టేస్ట్ బాగుంది. చట్నీ సూపర్ ఉంది చూడండి, కొబ్బరి చట్నీ ఇది చాలా బాగుంది. సాంబార్ కూడా టేస్ట్ చేసి చెప్తా. బొక్కలు బొక్కలు దోశకి ఈ చట్నీ సాంబార్ సూపర్ ఉంది. మీరు ఎక్కడైనా తినాలనుకుంటే ఆన్ the వేలోనే ఇక్కడ ఆగి తినొచ్చు. పార్కింగ్ కూడా బాగుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, వచ్చిందనమాట, ఏదో ఇచ్చింది ఆర్డర్ మేడము. పప్పొంగల్ అంటారంట దీన్ని. ఎలా ఉంది?
ఫా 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 పొంగల్
ఎలా ఉంది?
బా బా బాగుంది.
దీనిలో చూడండి కొబ్బరి పలుకులు వచ్చాయి అండ్ పల్లీలు, ఏవో జీడిపప్పు అన్నీ వేశారు. అదిగో తనకు వచ్చేసింది చూడండి. కానీ టేస్ట్ అయితే అమోఘంగా ఉంది, చాలా బాగుంది. అండ్ పక్కన కూడా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నట్టు పెట్టుకుంది మహాసిని. అది ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంది, టిఫిన్ తింటుంది. చూసారుగా ఫ్రెండ్స్, టిఫిన్ మాది ఇవాళ మార్నింగ్ టిఫిన్ ఇలా అయిపోయిందనమాట. హాసిని, నీ రివ్యూ ఏంటో చెప్పు టిఫిన్ మీద.
It was good, so good. You can try try చేయొచ్చు.
యా ఓకే, మేమైతే ప్లేట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది చూడండి. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.